హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము చిల్లపల్లి the vintage weavers కండి. సో ఇక్కడ ప్రీవియస్గా 2 వీడియోస్ ఇచ్చాము ఆషాఢం ఆఫర్కి సంబంధించి. ఆషాఢం స్టార్ట్ అవ్వక ముందు నుంచి ఆఫర్ స్టార్ట్ చేసాము. అంటే మార్కెట్లో ఎవరు అప్పటికి ఇంకా అసలు ఆషాఢం ఆఫర్స్ ఇవ్వనే లేదు. అప్పుడే ఆఫర్స్ అయితే ఈ స్టోర్లో స్టార్ట్ అయ్యాయి. 2 వీడియోస్ ఇచ్చాను, 2 మంచి రెస్పాన్స్ వచ్చాయండి. సో నెక్స్ట్ ఇంకా అప్కమింగ్ శ్రావణం కూడా రాబోతుంది, వాటికి సంబంధించిన అప్డేట్ తెలుసుకుందామని స్టోర్కి అయితే వచ్చేసాను. ప్రజెంట్ మనతో శ్రీకర్ గారు అయితే ఉన్నారు. శ్రీకర్ గారితో మాట్లాడదాం. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నామండి.
ఫస్ట్ టైం మీరు మా వీడియోలో కనిపించడం.
అవునండి.
ప్రీవియస్ వీడియోస్కి రెస్పాన్స్ ఎలా ఉందండి?
చాలా బావుందండి.
ఆఫర్ కూడా చాలా బాగుండే.
హ్మ్.
స్టోర్లో ఏది తీసుకున్నా సగం ధరకే అండి.
అవును.
పట్టు, ఫ్యాన్సీ ఏది తీసుకున్నా కూడా హాఫ్ అమౌంట్ పే చేస్తే చాలు.
అవును.
సో ఇప్పుడు ఆఫర్ కంటిన్యూ అవుతుందా అండి?
మీ ఆఫర్ ఇచ్చింది కూడా చాలా జెన్యూన్‌గా ఇచ్చాము.
అవును,
కాంపిటీటివ్‌గా కూడా ఇచ్చాము కస్టమర్ ముందు స్టార్ట్ చేసాము.
అందరికన్నా ముందు స్టార్ట్ చేశారు కూడా.
అవును. సో, ఈ ఆఫర్ ఇంకా మనకి ఎండ్ అవ్వాల్సిన టైం వచ్చేసింది. <chuckles> ఈ జూలై 31కి మనం ఈ ఆఫర్ లాస్ట్ డేట్ అనౌన్స్ చేస్తున్నాము.
ఓకే ఓకే, అంటే శ్రావణం స్టార్ట్ అవుతుంది అప్పటికి మనకి.
ఆ! శ్రావణం రేపు 24th నుంచి స్టార్ట్ అయిపోతుంది. మన 31 ఇంకొక 3 ఒక 6 డేస్ దాకా ఉంటుందింకా.
ఒక 1 వీక్ ఉంటుంది అన్నట్టు ఇంకా. ఓకే, సో ఈ మంత్ జూలై 31 వరకు కూడా ఈ ఏది తీసుకున్నా సగం ధరకే ఆఫర్ అయితే రన్ అవుతుందండి. ఇంకెవరైనా పర్చేస్ చేసుకునే వాళ్ళు ఉంటే స్టోర్ విజిట్కి రండి. అండ్ నెక్స్ట్ ఇంకా శ్రావణంలో కూడా మళ్ళీ ఆఫర్ ఏదైనా వచ్చే ఛాన్స్ ఉంటుందా?
ఆ! శ్రావణ మాసానికి ఏమి ఉండదు.
ఇంకా బెస్ట్ ఆఫర్
కానీ ఇక్కడ ఒక బెనిఫిట్ ఏంటంటే అండి, శ్రావణ మాసంలో యాడ్ చేసే న్యూ స్టాక్ అంతా ఆల్రెడీ ఇప్పుడు యాడ్ చేసేసాము.
యాడ్ అయిపోయింది. ఎందుకంటే మీరు వరలక్ష్మి వ్రతంకి అట్లా శారీ షాపింగ్ చేసుకోవాలంటే ఇది బెస్ట్ టైం.
అవును. అవును. Best time. Plus offer కూడా ఎక్స్‌టెండ్ ఉంది కాబట్టి జూలై 31 వరకు. సో, జూలై 31 వరకు మనకి న్యూ స్టాక్ అనేది యాడ్ అవుతానే ఉండిద్ది. సో, వాటికి కూడా కొన్నిటికి ఆఫర్ ఇస్తానే ఉంటున్నాము.
ఓకే, 25% ఉంది.
సో, హ్యాండ్లూమ్ అయితే మనకి 25%. మిగతా ఏ ఐటెమ్ అయినా బ్రైడల్ వేర్ గానీ ఎవ్రీథింగ్ గాని
పట్టు, ఫ్యాన్సీ డ్రెస్సెస్ ఏవైనా కూడా హాఫ్ అమౌంట్ పే చేస్తే సరిపోతుందండి బిల్ పైన మీరు.
అంతే. అవును.
సో ఇంకా కలెక్షన్ చూద్దామండి లేట్ చేయకుండా.
యాహ్!
సో ప్రజెంట్ వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి. కంప్లీట్గా ఇదంతా కూడా పట్టు శారీస్కి సంబంధించిన సెక్షన్. సో ఇప్పుడు లేటెస్ట్ పట్టు శారీస్ అన్నీ కూడా 50% ఆఫర్లో ఉన్నవి మీతో షేర్ చేస్తున్నాను. ఇవన్నీ 50% కదండి?
సో ఇవన్నీ మొత్తం 50% మేడం. ఇవన్నీ కూడా మొత్తం ప్యూర్ బ్రైడల్ శారీస్.
ఓకే,
కంప్లీట్గా మనకి ఏది తీసుకున్నా ఇంకా సగం ధరకే వచ్చేస్తుంది.
హాఫ్ ప్రైస్ ఓన్లీ అండి.
మొత్తం బ్రైడల్ వేర్ అండి, వెడ్డింగ్ వేర్. యాక్చువల్గా మనకి ఇప్పుడు ఆషాఢంలో కాకుండా కొంచెం ఎవరికైతే సెంటిమెంట్ అట్లా ఉంటుందో ఇప్పుడు శ్రావణ మాసంలో కూడా తీసుకోవచ్చు అనమాట.
శ్రావణంలో కూడా తీసుకోవచ్చు. కొందరు నిజంగానే ఆషాఢంలో వద్దు అని తీసుకోరనమాట.
అవునవును,
సో అట్లాంటి వాళ్ళు శ్రావణం స్టార్ట్ అవుతుంది కదా మనకంటే, ఈ ఆఫర్ 31 వరకు ఉంటుందండి. ఫ్రైడే నుంచి మనకు ఆఫర్ అనేది ఉంటుంది కాబట్టి మీరు శ్రావణం స్టార్ట్ అయిన ఫస్ట్ ఫ్రైడే వచ్చి కూడా పర్చేస్ చేసుకోవచ్చు పట్టు చీర 50% ఆఫర్.
అంటే ఇంకో 8 డేసే ఉంది కాబట్టి కొంచెం లేట్ చేయకుండా త్వరగా వచ్చి తీసుకుంటే చాలా బెనిఫిట్ అండి వీటిలో.
అవును, బెస్ట్. అవును, అంతే.
ఎందుకంటే లాంగ్లో మ్యారేజ్ ఉన్నా
ఇది ఈ ఆఫర్ అయిపోతే మళ్ళీ సేమ్ ప్రైస్కి వచ్చేస్తాయి ఇవి.
మళ్ళీ సేమ్ ప్రైస్ అండి. ప్రైస్ ట్యాగ్ ఏది ఉందో ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు దీన్ని చూద్దాము. ఇప్పుడు ఇది 28 ఉంది కదా, ఇది 14కి వస్తుంది ఇప్పుడు తీసుకుంటే 14,000కి వస్తుంది.
27, 28 ఉంది.
అదే నార్మల్గా ఆఫర్ అయిపోయినాక ప్రైస్ ట్యాగ్ అదే ఉంటుంది. దాని మీద మనకు రెగ్యులర్గా ఇచ్చి ఒక 10% ఇస్తాం అంతే.
అదే ఉంటుంది. ఓకే,
మొత్తం ప్యూర్ బ్రైడల్ శారీస్ అండి.
ఇది కూడా రేర్ కలర్ కాంబినేషన్ అండి. లావెండర్కి మెహందీ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. కనిపించదు అసలు ఈ కలర్ కాంబినేషన్ ఎక్కువ మార్కెట్లో. పళ్ళు కూడా చూడండి, ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది ఇట్లా మనకి.
మొత్తం కుట్టు బార్డర్ వచ్చేస్తుంది, బార్డర్ కూడా.
సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్ అండి. క్లాత్ క్వాలిటీ మీరు చూసుకోవాలంటే స్టోర్కి వస్తే బెస్ట్. వీటితో పాటు ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది స్టోర్లో, అవి కూడా చూడొచ్చు. మనం ఒక 50-60 శారీస్ చూపిస్తాం అంతే వీడియోలో. స్టోర్కి వస్తే కొన్ని వేలల్లో చీరలు ఉంటాయి. ఇది కూడా చూడండి, మంచి ట్రెండింగ్ కలర్ కాంబినేషన్. మీకు ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్స్లో కావాలంటే కాంట్రాస్ట్ బార్డర్స్ ఉంటాయి. సెల్ఫ్ కాంబినేషన్ అంటే సెల్ఫ్ కాంబినేషన్ ఉంటాయి.
ఇది కంప్లీట్ బార్డర్ బాడీ మీనాకారి వస్తుంది.
ఓకే, ఆల్ ఓవర్ బాడీ అంతా మీనాకారి వర్క్ వస్తుందండి. అండ్ గోల్డ్ జరీ చూడండి ఎంత హైలైట్ అవుతుందో దీంట్లో.
ఇదో కలర్ కాంబినేషన్ కంప్లీట్. ఇవన్నీ మొత్తం ఇంకా బ్రైడలే మేడం. మొత్తం యాక్చువల్గా వెడ్డింగ్ పర్పస్కి సంబంధించినవి. దీంట్లో స్టార్టింగ్ 20,000 నుంచి స్టార్ట్ చేస్తే 1 lakh వరకు ఉన్నాయన్నమాట.
ఓకే,
ఇంకా ఏది తీసుకున్నా సగం ధరకే వచ్చేస్తుంది, 50% వచ్చేస్తుంది.
50% సగం ధర పే చేస్తే సరిపోతుందండి.
కంప్లీట్ బ్లూ షేడ్, బ్లూకి పింక్ షేడ్ వస్తుంది. వీవింగ్ అంతా సిల్వర్ వీవింగ్ వస్తుంది మనకి.
మంచి బ్రైట్ కలర్స్ షేర్ చేస్తున్నామండి.
బ్లౌజ్
మీరు వరలక్ష్మి వ్రతంకి పట్టు శారీ కట్టుకోవాలి అనుకున్నా కూడా మనకి ఫస్ట్ వీక్ వరకు కూడా ఈ ఆఫర్ ఉంటుంది కాబట్టి చక్కగా ఫస్ట్ ఫ్రైడే పర్చేజ్ చేసుకుని సెకండ్ ఫ్రైడే పూజ కట్టేసుకోవచ్చు.
ఇదో కలర్. అవునండి, అంటే చాలామందికి సెంటిమెంట్ ఉంటుంది ఆషాఢంలో మనకి ఇట్లా తీసుకోవద్దని చెప్పేసి.
అవును,
సో వాళ్ళు ఏదైనా మ్యారేజ్ ఉన్నా కూడా ఇప్పుడే తీసుకొని పెట్టేసుకోవచ్చు, ఎందుకంటే మనకు ఆఫర్ బెస్ట్ ఆఫర్లో వస్తుంది కదా.
తీసుకోవచ్చు. ఈ రెడ్ది ఎంత ఉందండి ప్రైస్? రెడ్ శారీ
రెడ్స్ ఇది వచ్చి మనకు 22 ఉంది మేడం, అంటే 11 పడుతుంది ఇది.
11,000కే వస్తుందండి.
11,000 పే చేస్తే సరిపోతుంది.
ఎంత బాగుందో అసలు ఇదైతే కలర్ కాంబినేషన్.
కంప్లీట్ మొత్తం పెన్సిల్ హార్ట్ వీవింగ్ అంటారు, ఇదంతా కూడా పెన్సిల్ డిజైన్ అంటారు. చాలా బాగుంటుంది డిజైన్ కానీ అండ్ పళ్ళు కానీ, అండ్ సేమ్ టైం బార్డర్ కూడా మంచి డిజైన్ వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్, మంచి బేబీ పింక్కి పర్పుల్ షేడ్ వస్తుంది, వైన్ షేడ్. ఇది కూడా చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్, మంచి యూనిక్ షేడ్ ఉంటుంది. అండ్ ఇదో కలర్ కాంబినేషన్,
ఇది కూడా వీవింగ్ డిఫరెంట్గా తీసుకున్నారు, మీనాకారి వీవింగ్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంటుంది. లావెండర్ బార్డర్ వస్తుంది, బాడీ ఇంత మీనాకారి అండ్ బార్డర్ లావెండర్ వస్తుంది.
ఓకే
Two sides equal borders.
Okay,
Design కూడా మనకు చాలా బాగుంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్.
ఇది ఎంత ప్రైస్ ఉందండి?
అండ్ ఇది వచ్చేసరికి దీని ప్రైస్ 28 ఉంది మేడం. ఇది కూడా 14,000 పే చేస్తే సరిపోతుంది.
ఓకే, 14,000 పే చేస్తే చాలండి దీనికి.
అండ్ ఇవన్నీ మనకి కంచి బార్డర్స్ కదా, అండ్ ఇవి వచ్చేసరికి మీనాకారి బార్డర్స్ వచ్చేస్తుంది.
మీనాకారి బార్డర్స్ ఇప్పుడు ఇవి కూడా చాలా ట్రెండింగ్.
మొత్తం బార్డర్ అంతా మీనాకారి. ప్రెసెంట్ ఇవి బాగా నడుస్తున్నాయి వెరైటీస్ కూడా మన దగ్గర. సో మన కస్టమర్స్ కోసం మళ్ళీ తెప్పించామన్నమాట దీనిలో వీవ్ చేయించి.
ఓకే,
వీటిలోనే మనకి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవి మనకి ఎంతో లేవు ప్రైస్ కూడా 28,000 ఉంది ఇది కూడా.
27. అవును,
సో దీనికి కూడా 14,000 కడితే సరిపోతుంది, 14,000
తక్కువ ప్రైస్ అండి చాలా. మీనాకారి అయితే మార్కెట్లో ఎక్కడ తీసుకున్నా కూడా మనకి 20,000 ఎబోనే సేల్ చేస్తున్నారు.
ప్లస్ 20 ఎబోనే ఉంటుంది.
సో ఇక్కడ ప్రజెంట్ ఆఫర్ కాబట్టి మనకి చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయండి.
అండ్ ఇదో కలర్ కాంబినేషన్, మంచి గోల్డ్ షేడ్లో ఇస్తాడు. ఇది కూడా బాగుంటుంది కలర్ కాంబినేషన్, గోల్డిష్ పీచ్ ఇది.
అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్.
ఓకే,
బార్డర్ అంతా సెల్ఫ్ మీనాకారి స్టైల్ ఇస్తాడు. అండ్ ఇది వచ్చేసరికి కంప్లీట్ కాంట్రాస్ట్ మీనాకారి స్టైల్ అనమాట.
self combination sari అండి.
ఇది కూడా బాగుంటుంది కలర్ షేడ్.
బ్లౌజ్ ఎలా వస్తుందండి మీనాకరి వాటికి?
దీని బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ అంటే బ్రోకెడ్గా అంటారు కదా మేడం, ఆ స్టైల్ ఇస్తాడు అనమాట.
ఓకే, అలా వచ్చింది. బార్డర్ కాంబినేషన్లోనే బ్రోకెట్ తీసుకున్నారు.
డిజైనర్ బ్లౌజ్.
ఓకే,
దీనికి కూడా సేమ్ శారీకి ఇచ్చినట్టే పైన అంటే పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్ ఇస్తాడు.
వర్క్ వచ్చిందంత.
సేమ్ స్టైల్ ఇక్కడ చూసుకోవచ్చు.
ఓకే
మొత్తం ప్యూర్ క్వాలిటీనే, కుట్టు బార్డర్ అంటారు ఇది. ఈ బార్డర్ చూసిన వాళ్ళకి కొంచెం పెద్దవాళ్ళకైతే ఐడియా ఉంటుంది, ఓకే ప్యూర్ క్వాలిటీ అని చెప్పేసి.
ఓకే, తెలుస్తుంది. అవును.
సో వీటిలోనే కలర్స్ అనమాట, కలర్స్ డిజైన్స్లో మారుతూ ఉంటాయి.
ఓకే,
ఇదో కలర్ కాంబినేషన్. మంచి గోల్డ్ షేడ్లోకి అంటే తలంబ్రాలకి కానీ ఏదైనా ఈవెంట్ ఉంటుంది కదా మ్యారేజ్లో, దానికైతే ఈ కలర్ ప్రిఫరబుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది కలర్ కూడా.
దేనికైనా బాగుంటుంది.
దీనికి బ్లౌజ్ కూడా మరి ఇంకా బయట తీసుకోవాల్సిన అవసరం లేదండి, ఆల్మోస్ట్ దీంట్లోనే బ్రోకెట్ ఇచ్చాడు.
ఇదే బ్లౌజ్. ఇప్పుడు వర్క్ బ్లౌజెస్ చాలామంది ప్రిఫర్ చేయట్లేదండి.
అవునవునవును,
శారీలో వచ్చిన బ్లౌజెస్ స్టిచ్ చేయించుకుంటున్నారు కాబట్టి బ్లౌజ్ కూడా ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. ఇది ఎంత ఉందండి ప్రైస్? 30 ఉంటుందా?
22నే అండి.
22 ఉంది అండి.
22 అంటే 11 అండి.
11కి వస్తుందండి అంతే.
11,000 సగడితే సరిపోతుందండి. మంచి బార్డర్ మీనాకారి స్టైల్లో చాలా బెస్ట్ క్వాలిటీ వస్తుంది, మీరు చూడొచ్చు, చాలా బాగుంటుంది.
ఎంత బాగుందో చూడండి అసలు.
కంప్లీట్ గోల్డ్కి బార్డర్ మీనాకారి స్టైల్. ఇదే శారీ మనకు బయట అయితే ఈజీగా 40,000 ఉంటుందండి.
ఈజీ ఉంటుంది.
దాని మీదనే మనకు నార్మల్గా రెగ్యులర్ 10% ఇస్తే ఇస్తాను అంతే. సో మనకి ఇక్కడ ఏంటంటే 50% అనమాట.
50% అండి.
మీరు 11,000 కడితే సరిపోతుంది, బార్డర్ మీనాకారి స్టైల్ వచ్చేస్తుంది.
ఇంకెన్నో రోజులు లేదు ఆఫర్. జూలై 31కి ఎండ్ అవుతుంది. మీరు ఈ లోపు వచ్చేసి చక్కగా షాపింగ్ చేసేసుకోండి.
ఇదో కలర్ కాంబినేషన్ అనమాట. కంప్లీట్ లావెండర్ మీద మొత్తం మీనాకారి ఇస్తాడు బాడీ అంతా. అండ్ బార్డర్ చూసుకుంటే కంప్లీట్గా మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ షేడ్.
ఇలా ఉంది.
అండ్ ఇది వచ్చి ఇదో కలర్ కాంబినేషన్, కంప్లీట్ సెల్ఫ్ అనమాట. ఇది కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇది బ్లూయిష్ గ్రీన్ అనమాట. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఇది కొంచెం డిఫరెంట్గా ఉందండి.
అంటే నార్మల్గా రెగ్యులర్ వచ్చిన ఫ్లవర్ డిజైన్స్ అట్లా కాకుండా మొత్తం డిజైన్ అంతా కూడా చాలా బాగుంటుంది.
అవును, బార్డర్స్ అట్లా వద్దు అనుకుంటే మీకు ఇట్లా బాగుంది.
అండ్ ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది, contrast blouse.
Okay,
Complete sari అంతా ఈ కలర్ కాంబినేషన్. దీంట్లో ఇంకో 2-3 కలర్స్ కూడా ఉంటాయి. సో మీ స్టోర్కి విజిట్ అయితే చాలా బెస్ట్, ఇంకా కలర్స్ అన్నీ చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. ఓకే,
అండ్ ఇదో కలర్ combination,
ఇది కూడా yellow and pink. దీనిపైన అంతా కూడా మనకి సిల్వర్ జరీతో హైలైట్ చేశారండి. ఆల్ ఓవర్ బార్డర్ అంతా కూడా.
ఇదో colour combination,
ఇది ఒక కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది.
complete baby pink red colour shade వస్తుంది. ఇది కూడా బాగుంటుంది కలర్ కాంబినేషన్ మనకి. సో ఇది కూడా చాలా మంచి బెస్ట్ ప్రైస్కి వస్తుందండి. పాండ్స్ పింక్ అంటారు. 25,000 అండి. దీనికి 12,500 పే చేస్తే సరిపోతుంది.
ఓకే,
అండ్ ఇదో కలర్ కాంబినేషన్, ఇది కూడా బాగుంటుంది.
మ్యాక్సిమం చాలా వరకు ఆఫర్ ప్రైస్ అంటే 50% చేస్తే 15,000 లోపు మంచి మంచి చీరలన్నీ వచ్చేస్తున్నాయి.
చాలా మంచి చీరలు వచ్చేస్తాయండి.
15,000 లోపు మ్యాక్సిమం.
అంటే నార్మల్గా చాలామంది ఏమనుకుంటారంటే సో ఉన్న ప్రైస్ ట్యాగ్ మీదనే పెంచేసి సో ఆషాఢంలో ఎక్కువ ఇస్తారేమో అన్నట్టు అనుకుంటారు.
అలా ఏం లేదు, ఎందుకంటే ఏముండదు.
అలా ఏముండదండి. కావాలంటే మీకు ఆఫర్ అయిపోయినాక కూడా మనం అప్పుడప్పుడు వీడియోస్ తీస్తూ ఉంటాం, పెడుతూ ఉంటాం కదా, అప్డేట్ చేస్తూ ఉంటాం.
అవును,
సో మీరు అప్పుడు కూడా సేమ్ శారీ ఏదైనా కనిపిస్తే ప్రైస్ ట్యాగ్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, వీడియో కాల్ చూసి కూడా చూపించమని చెప్పొచ్చు అండి.
చెక్ చేసుకోవచ్చు.
సో అంత గ్యారంటీ అనమాట మన దగ్గర.
అవును. ఇవే శారీస్ అంతకుముందు మన వీడియోస్లో కూడా షేర్ చేసామండి.
మన వీడియోలో కూడా చూపించామండి.
ఆ వీడియోస్లో మీరు ప్రైస్ చెక్ చేసుకోవచ్చు.
యాక్చువల్గా దీంట్లో 1-2 శారీస్ వచ్చాయి ఆ వీడియోలో కూడా.
అవును.
సో అప్పుడు కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, సేమ్ ప్రైస్ ట్యాగ్ ఉంటుంది. దాని మీద మనకు రెగ్యులర్గా ఏదైనా ఇస్తే 10% అట్లా ఇస్తామండి.
ఇప్పుడైతే ఫ్లాట్ 50% అండి, సగం ధర. చక్కగా ఇదిగోండి ఇన్ని పట్టు శారీ చూపించాము. వీటితో పాటు ఇంక ఇదంతా కూడా పట్టు సెక్షనే అండి.
సో స్టార్టింగ్ నుంచి అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇక్కడ వరకు అంటే 20 నుంచి స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ మనకి 1 lakh వరకు ఉన్నాయండి బ్రైడల్ శారీస్లో.
ఇదిగోండి
ఇంకా ఏది తీసుకున్నా సగం ధరకు వస్తుంది దీంట్లో కూడా.
ప్రీమియం మీకు కావాలన్నా పర్చేజ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ 50% ఆఫర్ రన్ అవుతుంది కాబట్టి హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. సో ఇంకా సెమీ పట్టు శారీస్ చూద్దామండి.
ఇవన్నీ కూడా మనం ఇప్పటివరకు ఏంటంటే 20 to 1 lakh వరకు చూసాం కదా మేడం. ఇవన్నీ కూడా 5 to 10 అంటే సింగిల్ వ్యూ అనమాట. సెమీ కాకుండా సింగిల్ వార్పులో వస్తాయి.
ఓకే, సింగిల్ వార్పులో వస్తాయి.
అంటే నార్మల్గా ఎవరికైనా పెట్టుబడికి కానీ ఏదైనా చిన్న చిన్న గృహప్రవేశం ఉన్నా గిఫ్ట్ పర్పస్లో కూడా పెట్టవచ్చు.
అవును, అంటే కొందరు లో బడ్జెట్లో పట్టు శారీస్ కట్టుకోవాలనుకున్నా బెస్ట్ ఇవి ఇంకా.
అవునవును, చాలా బెస్ట్. ఎందుకంటే ఆల్మోస్ట్ మనం ఇక్కడ చూడొచ్చు, ఇప్పుడు ఈ శారీ లావెండర్ ఉంది కదా, లావెండర్ అంటే అందరికీ మనకు తెలిసిన కలరే.
అవును, trend.
So trendy colour combination అనమాట. ఇది 6 ఉంది, దీనికి మనకు 3000 పే చేస్తే సరిపోతుంది అనమాట.
ఓకే,
అంటే నార్మల్ ఫ్యాన్సీ శారీ ప్రైస్ మనకు పట్టు చీర వచ్చేస్తుంది.
పట్టు చీర వచ్చేస్తుంది.
చాలా మంచి బడ్జెట్లో అనమాట, ఫ్రెండ్లీ బడ్జెట్లో వస్తుంది.
ఓకే, అందరు ఇప్పుడు 10,000 20,000 అఫోర్డ్ చేయలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా పట్టు ఆప్షన్స్ చాలా ఉన్నాయి ఇక్కడ.
అండ్ మనకి అవునవును చేయవు. అంటే చాలామంది ఏంటంటే గిఫ్ట్ పర్పస్లో ఫ్యాన్సీ శారీనే పెట్టాలనుకుంటారు. సో ఫ్యాన్సీ శారీ కాకుండా ఇప్పుడు ఈ బడ్జెట్లో తీసుకుంటే పట్టు పెట్టేయచ్చు, హ్యాపీగా కట్టుకుంటారు వాళ్ళు కూడా, సిస్టర్స్కి కూడా పెట్టేయచ్చు, చాలా బాగుంటుంది.
అవును, పట్టు పెట్టేసేయచ్చు. రాఖీ ఫెస్టివల్కి కూడా సిస్టర్స్కి పెట్టాలనుకున్న పట్టు చీర పెట్టొచ్చండి. ఇప్పుడు మనకి ఎట్లాగో దీనికి మీరు 3000 అమౌంట్ పే చేస్తారు, కానీ బిల్ మాత్రం మీకు 6000 ఉంటుంది కాబట్టి మీ చెల్లికి 6000 రూపీస్ శారీ పెట్టినట్టుగానే ఉంటుంది.
6000 ఉంటుంది. సో పెట్టినట్టు హ్యాపీ ఫీల్ అవుతుంది. సో బ్రదర్స్ అయితే ఎవరు మిస్ అవ్వద్దండి, చాలా హ్యాపీగా వచ్చి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
సిస్టర్స్కి ఎవరికైనా పెట్టాలన్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు రాఖీ పండగ కదా, అందులో కొంతమంది ఏంటంటే సెంటిమెంటల్గా చాలామంది ఆగిపోయారు.
అవును,
సో వాళ్ళ కోసమే మనం ఇప్పుడు పోస్ట్పోన్ చేయబడింది 31st వరకు.
వాళ్ళు తీసుకోవచ్చు. అవును, ఆఫర్ని శ్రావణ మాసంలో కూడా ఎక్స్టెండ్ చేశారు.
సో వాళ్ళు ఎవరు మిస్ అవ్వకుండా
చాలా స్టోర్స్ మనకి ఆషాఢం అయిపోయిందంటే ఆఫర్ క్లోజ్ అయిపోద్ది అంతే.
ఆఫర్ క్లోజ్ చేస్తారండి. సో మనం యాక్చువల్ ఇంకా అంతకు ముందే స్టార్ట్ చేసి మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ముందు స్టార్ట్ చేసాం, శ్రావణికి ముందు కూడా కొద్ది రోజులు మనం పోస్ట్పోన్ చేయబడింది.
అవును, ఆషాఢంకి ముందు స్టార్ట్ చేశారు, శ్రావణంలో కూడా కంటిన్యూ చేస్తున్నారు. ఓకే, ఇదిగోండి మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
సో ఇవన్నీ కూడా మనకి నార్మల్గా పట్టు చీరలే అండి.
మ్యాక్సిమం ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా 5000 బిలో లోపే వస్తాయి ఈ శారీస్ అన్నీ.
ఆల్మోస్ట్ ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 5 బిలోనే వచ్చేస్తాయి మేడం.
5 బిలోనే వచ్చేస్తాయి అన్నీ కూడా. ఇందులో మీకు ఏదైనా శారీ నచ్చినా దీని ప్రైస్ కరెక్ట్గా మీరు ఎంక్వైరీ చేయాలనుకున్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా అండి, ఈ నెంబర్కి జస్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇప్పుడు శారీ ప్రైస్ తెలుసుకోవాలి అంటే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి, ఎగ్జాక్ట్ ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా సెండ్ చేస్తారు మీకు. అండ్ ఆల్ ఓవర్ ఇండియా మీకు ఎక్కడికైనా కొరియర్ కూడా చేస్తారండి.
సో మనం ఏంటంటే ఇప్పటివరకు మనం పట్టు చూసాం కదా మేడం, 5 to 10లో కానీ 20 నుంచి 1 lakh వరకు కానీ. సో ఇవన్నీ ఏంటంటే ఫ్యాన్సీ ట్రెడిషనల్ అనమాట.
అవును, ఫ్యాన్సీ.
మనం దీంట్లో కూడా స్టార్టింగ్ నుంచి మనకి 5000 నుంచి స్టార్ట్ చేస్తే 20-30 వరకు కూడా ఉంటాయి.
ఓకే
సో మనకు దీంట్లో కూడా ఏది తీసుకున్నా సగం ధరకే వచ్చేస్తుంది అనమాట, 50% వచ్చేస్తుంది.
ఓకే, 50% ఆఫ్ ఉందండి. ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అవుతున్న శారీస్ కొన్నింటి ప్రైజెస్ మీకు చెప్తాను, మీకు ఐడియా ఉంటుంది. మీరు కావాలంటే ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఇది మనకి 5-7 థౌజండ్లో వస్తుందండి. ఇది 3,500 పే చేస్తే చాలు. ఇట్లా అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇదైతే 5000 అలా ఉంది, 4300 ఉంది, సరిపోతుంది.
4,300 ఉంది, 2150 పే చేస్తే సరిపోతుంది.
ఇట్లా అన్నీ కూడా మ్యాక్సిమం 3000 4000 లోపే వచ్చేస్తాయి ఈ శారీస్ అన్నీ కూడా. ప్రజెంట్ ఆఫర్ ఉంది కాబట్టి చక్కగా యూటిలైజ్ చేసుకోండి.
ఇప్పటివరకు ఏంటంటే మనం అన్ని గ్రాండ్ బేస్ పట్టు చూసాం కదా మేడం.
అవును,
ఇవన్నీ కూడా లైట్ వెయిట్ కంచిపట్లు ట్రెడిషనల్ అనమాట. కంప్లీట్ మొత్తం లైట్ వెయిట్ కంచిపట్టు అనమాట.
ఓకే,
మనం ఒకసారి చూడొచ్చు ఇక్కడ.
ఇవెంత ఆఫర్లో ఉన్నాయండి ఇప్పుడు?
కంప్లీట్గా ప్రాపర్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇవన్నీ మనకి లైట్ వెయిట్ కంచిపట్టు కానీ, మరి ఇక్కడ చూస్తున్న సాఫ్ట్ పట్టు కానీ ఏది తీసుకున్నా ఇది కూడా సగం ధరకే వస్తుంది, 50%లో వస్తుంది అనమాట.
50% ఆఫ్లోనే వస్తుంది. ఒకదాని ప్రైస్ చూద్దామండి దీన్ని.
మనకి దీని ప్రైస్ వచ్చి 70 ఉంది మేడం. దీంట్లో మనకు హాఫ్ పే చేస్తే సరిపోతుంది, 85 పే చేస్తే సరిపోతుంది దీనికి కూడా.
ఓకే ఓకే. ఇవన్నీ కూడా 50% ఆఫర్లో ఉన్నాయండి.
సో ఇవన్నీ 50%. మనకి ఏదైతే పర్టికులర్గా హ్యాండ్లూమ్ మనం మెన్షన్ చేస్తుందో దాని మీద మటుకు 25% వస్తుంది.
25% ఉంటుందండి హ్యాండ్లూమ్స్ ఏవి తీసుకున్నా.
అంటే మనకి వెంకటగిరి పట్టు కానీ, అండ్ అట్లనే మనకి కుప్పడం పట్టు కానీ, అండ్ మనకి యాజువల్గా మనకి గద్వాల్ పట్టు కానీ, ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ కదా.
గద్వాల్
ఇవన్నిటికీ 25% వస్తుంది, 25% వస్తుంది.
25% ఆఫ్ ఉంటుందండి.
మిగతా అన్నిటికీ 50 కంప్లీట్ వీవ్ ప్రైస్ అండి.
ఇవి యాక్చువల్గా వీవర్స్ ప్రైజే ఉంటాయి. ప్లస్ దీనిపైన కూడా మనకి 25% ఆఫ్ వస్తుందండి. హ్యాండ్లూమ్స్ ఏవి తీసుకున్నా, మంగళగిరి కానీ ఏది తీసుకున్నా కూడా 25% ఆఫ్ వస్తుంది.
కూడా సెకండ్ ఫ్లోర్లో వచ్చేసరికి మంగళగిరి ఈ డ్రెస్ materials అండి.
Dress materials.
దీంట్లో మనకి 2 సెట్స్ ఉంటాయి అండ్ అట్లనే 3 సెట్స్ కూడా ఉంటాయి. కంప్లీట్ ఇవన్నీ కూడా మంగళగిరిలో వస్తాయి.
Okay. Top bottom dupatta combinations కూడా ఉంటాయండి.
దుపట్టా కాంబినేషన్ ఉంటుంది, 2 సెట్స్ కూడా ఉంటాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్స్ మంగళగిరి డ్రెస్ materials
ఈ సెక్షన్ అంతా Mangalagiri madam, dress material section. Cotton కానీ మంగళగిరి కానీ వీటి మీద మటుకు 25% మేడం. మిగతా డ్రెస్సెస్ కానివ్వండి, షరార్స్ కానివ్వండి, స్ట్రైట్ కట్ కానివ్వండి, అన్నిటి మీద కూడా మనకి ఫ్లాట్ 50%.
అన్నింటిపైన 50% ఆఫ్ వస్తుంది.
ఏది తీసుకున్నా సగం ధరకే వస్తుంది.
ఈ డ్రెస్ మెటీరియల్స్ అయితే వీళ్ళే వీవర్స్ కాబట్టి మార్కెట్ కన్నా చాలా తక్కువ ప్రైస్ ఉంటాయండి. మళ్ళీ దానిపైన కూడా 25% ఆఫ్ ఉంటుంది. జూలై 31 వరకు మాత్రమే ఈ ఆఫర్. చక్కగా యూటిలైజ్ చేసుకోండి. డ్రెస్సెస్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇదంతా కంప్లీట్గా డ్రెస్సెస్ సెక్షనే అండి. మనకి సింగిల్ టాప్స్ ఉంటాయి, డైలీ వేర్ టాప్స్. ఇదిగోండి, ఇవన్నీ కూడా డైలీ వేర్ టాప్స్ మీరు చూస్తున్నవి. వీటిపైన కూడా 50% కదండి.
వాటి మీద కూడా 50% మేడం.
ఇదిగోండి 3 piece sets, 2 piece sets వీటిలో కూడా.
ఈ మొత్తం డ్రెస్సెస్ వస్తాయి, లాంగ్ డ్రెస్సెస్ కానీ షార్ట్ డ్రెస్ కానీ.
ఇదిగోండి బాటమ్ ఇలా, దుప్పట్టా ఇలా వస్తుంది. సో ఇవి కూడా సైజెస్ ఉంటాయి అన్నీ. ట్రయల్ ఆప్షన్ ఉందా అండి?
ట్రయల్ ఆప్షన్ కూడా ఉంది మేడం, ట్రయల్ ఆప్షన్ కూడా ఉంది.
ట్రయల్ ఆప్షన్ కూడా ఉంది. మీరు స్టోర్కి వస్తే డ్రెస్సెస్ చూసి నచ్చితే మీరు ట్రయల్ కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా డ్రెస్సెస్. ఇట్లా మన క్రాప్ టాప్స్ ఉంటాయి, హెవీ లెహెంగాస్, బ్రైడల్స్ కోసం హెవీ లెహెంగాస్. అది కూడా అక్కడ చూడండి, మిర్రర్ వర్క్లో కూడా చాలా గ్రాండ్గా ఉండే ఉన్నాయి. ఇవన్నీ కూడా 50% ఆఫర్లో వస్తాయండి.
సో ఇంక ఇవన్నీ కూడా మొత్తం షూటింగ్ షర్టింగ్ మేడం. దీంట్లో కూడా మనకు వైట్లో లెనిన్ కానివ్వండి, కాటన్ కానివ్వండి, మొత్తం ప్యూర్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే. వైట్లో ఎన్ని షేడ్స్ ఉన్నాయో చూడండి.
వైట్లో ఎన్ని షేడ్స్ ఉంటాయి. అండ్ ఫ్యాంట్లో వచ్చేసరికి మనకి దీంట్లో కూడా మనకి రైమండ్స్ ఉంటాయి, టోనియర్ ఉంటుంది. దీంట్లో మంచి మంచి బ్రాండ్స్ ఉంటాయి. మనకు స్టార్టింగ్ ఒక 300, 200 నుంచి స్టార్ట్ చేస్తే మనకి దగ్గర దగ్గర 25, 35 వరకు కూడా ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇక్కడ చూస్తున్న కంప్లీట్ మొత్తం షూటింగ్ షర్టింగ్. దీని మీద ఏ తీసుకున్నా కూడా మనకు సగం ధరకు వచ్చేస్తుంది, 50% వచ్చేస్తుంది.
50% వచ్చేస్తుంది. ఓకే.
మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా హ్యాండ్లూమ్ అండి. కంప్లీట్ మొత్తం హ్యాండ్లూమ్ సెక్షన్.
ఇదంతా హ్యాండ్లూమ్ సెక్షన్ అండి.
కాటన్ కానివ్వండి, వెంకటగిరి కాటన్ కానివ్వండి, మంగళగిరిలో కాటన్ కానివ్వండి, అండ్ అట్లనే మనకి పట్టు కానివ్వండి, కంప్లీట్గా మంగళగిరిలో మన ఓన్ ప్రోడక్ట్ కదా. దగ్గర దగ్గర 30 to 40 varieties వరకు ఉంటాయి మంగళగిరిలోనే.
వెరీ చాలా కలెక్షన్ దొరుకుతుందండి మంగళగిరి ఫ్యాన్స్కి అయితే.
ఇక్కడ చూడొచ్చు మనకి వెరైటీకి ఒకటి తీసామన్నమాట మంగళగిరిలోనే. కాటన్ కానివ్వండి, పట్టు కానివ్వండి, వీటి మీద ఏది తీసుకున్నా 25% వస్తుంది మనకి.
ఓకే.
ఈ కాటన్ కానీ మంగళగిరి కానీ, మంగళగిరి కాటన్ మీద మొత్తం 25% అనమాట.
హ్యాండ్లూమ్స్ ఏది తీసుకున్నా కూడా 25% వస్తుందండి.
ఇదిగోండి, ఇవన్నీ కూడా మొత్తం కంప్లీట్ ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం మనకి ఇవన్నీ కూడా కాటన్ బేసే వస్తాయి. మంగళగిరి కానివ్వండి, పట్టు కానివ్వండి, కాటన్ కానివ్వండి, ఈ మొత్తం 25% మనకి.
ఓకే, సో మంచి ఆఫర్ ఉండేసరికి కస్టమర్స్ కూడా చాలా మంది విజిట్ చేస్తున్నారండి. మీరు కూడా వీడియో చూడగానే వెంటనే వచ్చేసేయండి. ఇప్పుడు వీడియోలో చూపించిన ఐటమ్ మీరు కొంచెం లేట్గా వస్తే దొరుకుతుందో దొరకదో తెలియదు, వెంటనే వచ్చేస్తే బెస్ట్, హ్యాపీ షాపింగ్ చేసుకోవచ్చు.
దొరకదండి, చెప్పలేం. సో ఇంక ఇవన్నీ కూడా మనకి ఇంతకుముందు పట్టు కాటన్ చూసాం కదా మంగళగిరిలో, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ అనమాట.
ఫ్యాన్సీ, అవును, 50% ఆఫర్లో ఉన్నవి ఇవి.
మొత్తం 50% మేడం.
ఇంకా ఇవన్నీ 50%.
మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్ ఫ్యాన్సీ వచ్చేసరికి 1000 నుంచి 4000 వరకు ఉంటాయి.
ఓకే,
దీంట్లో కూడా మనకి ఏది తీసుకున్నా 50%కి వస్తుంది.
గిఫ్ట్ పర్పస్ అయినా డైలీ వేర్కైనా దేనికైనా ఇవి యూజ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, మనకి మైసూర్ సిల్క్ శారీ లాగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 2100 ఉంది, 1050కి వస్తుందండి. ఇట్లా అన్నీ కూడా 50% ఆఫర్లో ఉన్నాయి కాటన్స్ ఇట్లా
సో ఇక్కడ ఈ సెక్షన్ నుంచి స్టార్ట్ చేస్తే ఇంకా అక్కడ వరకు మొత్తం 50% వస్తుంది fancy saris.
ఇక్కడ వరకు daily wear sarees, gift purpose sarees అన్ని ఎవ్రీథింగ్ దొరుకుతాయండి. ఆఫర్ మనకి జూలై 31కి ఎండ్ అవుతుంది. వీడియో చూడగానే వెంటనే షాపింగ్కి అయితే వచ్చేసేయండి. Shop address, location, details everything అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. అండ్ స్టోర్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా వీడియో డిస్ప్లే చేస్తుంది. ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.